Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new north facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త ఉత్తర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ house. ఇందులో two bedrooms and three bathrooms ఉన్నాయి. Hall, kitchen, separate puja room కూడా ఉంది, డైనింగ్ ఉంది. సో బాగుంది house. పార్కింగ్ కూడా వచ్చింది, కార్ పార్కింగ్ అది కూడా ఉంది. బాగుంది అనమాట house. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. డిటీసీపీ అప్రూవ్డ్ కలిగిన లేఅవుట్లో ఉంది. Thirty thirty three feet roads ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అండ్ దీని లొకేషన్ వచ్చేసి rajahmundry bommuru ఏరియాలో ఉంది. bommuru హైవే నుండి అరౌండ్ ఒక త్రీ కేఎం లోపే వస్తుందన్నమాట. సో చూడండి, కంప్లీట్గా స్కిప్ చేయొద్దు. టూ పాయింట్ ఎయిట్ కేఎం వచ్చింది హైవే జంక్షన్ నుండి. సో ఇంతకు మించి దగ్గరలో అయితే హౌసెస్ మోస్ట్లీ దొరకట్లేదు. సో లాంగ్ అయితే అనుకోవద్దు, కంపల్సరీ బాగుంటుంది. ఆటో రూట్కి బాగా దగ్గర అనమాట. సో కంప్లీట్గా చూద్దాం, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి అనమాట. ఇది north facing double bedroom house. And ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ వచ్చేసి ten point three by eleven point three, పది అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు పదకొండు అడుగుల మూడు అంగుళాలు ఉంది. So outside parking area and sit out ఏరియాలో టాప్లో పీవీసీ సీలింగ్ వచ్చింది, ఇంక్లూడింగ్ సీలింగ్ లైట్స్ ఉన్నాయి. సో వాటర్ ప్రూఫ్ అండ్ మనకి కలర్ కూడా షేడ్ అవ్వదు. అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చి teak wood door. So right side steps వచ్చినాయి. సో మెయిన్ డోర్ ఏంటంటే పాలిష్ పెట్టాలి. సో చాలా వీడియోస్లో మీరు చూసి ఉండొచ్చు, మెయిన్ డోర్ అంతా వెలిసిపోయినట్టు ఉంటుంది. కానీ సో ఒరిజినల్గా ఎలా ఉంటుంది, వుడ్ అట్లా ఉంటుంది. నేను పాలిష్ పెడితే బాగుంటుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇది హాల్ చూసేది అంతా హాల్ స్ట్రైట్గా. Hall size ten point three by seventeen, పది అడుగుల మూడు అంగుళాలు వెడల్పు, పొడవు పదిహేడు అడుగులు ఉంది. ఇన్సైడ్ టాప్లో అంతా కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది, ఇంక్లూడింగ్ సీలింగ్ లైట్స్ అన్నీ ఉంటాయి. పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ అనమాట. అండ్ సిమెంట్ వచ్చేసి K C P cement and Mangal company steel, iron వచ్చి మంగళ. అండ్ ఇది ఈస్ట్ వైపు డోరు. సో ఇది వచ్చేసి వేప గుమ్మం అండ్ టేక్ డోర్ వస్తుంది అనమాట. సో ఈస్ట్ వైపు సందు ఇది, తూర్పు వైపు ఫోర్ ఫీట్ ఉంది, నాలుగు అడుగులు ఉంది ఈస్ట్ వైపు. సో వాషింగ్ సెక్షన్ అంతా బ్యాక్ సైడ్ అటు వస్తుంది. సో సందు బాగుంది, ఈస్ట్ వైపు స్పేషియస్గా వచ్చింది. కొలతలు బాగున్నాయి దీనికి, ముప్పై మూడు ఇంటూ నలభై ఐదు కొలతలు, thirty three feet facing, depth forty five feet. And ఇది T V unit area, granite platform, background వచ్చేసి రాయల్ ప్లే డిజైన్ వచ్చింది. అండ్ ఇవి స్విచ్ బోర్డ్స్ వచ్చేసి Anchor company switch boards and Finolex wiring. Home theatre అవి పెట్టుకోవడానికి కూడా వైరింగ్ చేంజెస్ ఉంది. విండోస్ అన్ని కూడా U P V C windows with mosquito mesh door కూడా ఉంది. సేఫ్టీ ఐరన్ గ్రిల్ కూడా వచ్చింది దీనికి. సో ఇళ్ళ మధ్యలో ఉంది, పెద్దగా దూరం అయితే ఏం కాదు. మీరు ఫస్ట్ టైం వచ్చినప్పుడు లాంగ్ అనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళినా సరే, తర్వాత అలవాటు అవుతుంది. అండ్ ఇదంతా కూడా dining area, eleven point ten by ten point eight ఉంది. పది పదకొండు అడుగులు పది అంగుళాల వెడల్పు, పొడవు పది పది అడుగులు ఎనిమిది అంగుళాలు వచ్చిందనమాట. సో దేనికి దానికి సెపరేట్గా ఫాల్ సీలింగ్ ఉంది, పిఓపి సీలింగ్. సో చాలా స్పేషియస్గా వచ్చింది.
సో మీరు కావాలంటే టీవీ యూనిట్ ఇటు కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇది children bedroom. Children bedroom size eleven ten by fifteen, పది ఇంటూ పదిహేను అడుగులు వచ్చింది. సో స్పేషియస్గా ఉన్నాయి బెడ్రూమ్స్ రెండు స్పేషియస్గా ఉన్నాయి. అండ్ బాత్రూమ్స్ కూడా బాగా వచ్చినాయి, స్పేషియస్గానే వచ్చినాయి బాత్రూమ్స్ కూడా. అంతా కూడా Asian company, Asian brand paints. Windows అన్నీ కూడా యూపీవీసీ అనమాట, చదబట్టవు. మెయిన్ ఏంటంటే గ్రనైటు, పీవీసీ, యూపీవీసీ ఇవన్నీ కూడా ఏంటంటే మెయిన్ పెస్ట్ కంట్రోల్ కోసమే పెడతారనమాట. సో సిమెంట్ ప్లాంక్స్ అయితే ఇవి స్టోరేజ్గా ఉంది. వుడ్ వర్క్ మీరే చేయించుకోవాలి. వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే మీకు నెంబర్ ఇస్తాం, మీరు తీసుకున్న తర్వాత మాట్లాడుకుని చేయించుకోవచ్చు. అంటే దీనికి ఇది attached bathroom four point three by six ఉంది, నాలుగు అడుగులు మూడు అంగుళాల వెడల్పు, పొడవు ఆరు అడుగులు ఉంది. వెంటిలేషన్కి ఒక విండో ఉంది, పైన వచ్చేసి స్టోరేజ్కి ఉంది. వెస్ట్రన్ కమోడ్ వస్తుంది, పీవీసీ డోర్ వస్తుంది దీనికి, వాటర్ ప్రూఫ్ డోరు. సో బెడ్రూమ్స్కి వచ్చేసి granite frame and flush doors వస్తాయి, quality డోర్సే. సో స్పేషియస్గా వచ్చిందనమాట house. అండ్ ఇది వచ్చేసి master bedroom. Master bedroom size eleven point three by fifteen, పదకొండు అడుగులు మూడు అంగుళాలు వెడల్పు, పొడవు పదిహేను అడుగులు వచ్చింది. సో టాప్లో సీలింగ్ డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, పెద్దగా హడావిడి లేకుండా ప్లెయిన్గానే ఉన్నాయి, ఆల్మోస్ట్ పర్వాలేదు. బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది దీనికి. ఇందులో టూ విండోస్ వచ్చినాయి. చెప్పాను కదా, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. సో దీనిలో వన్ సైడ్ వాళ్ళకి రాయల్ ప్లే డిజైన్ వచ్చింది. విండోస్ కూడా బిగ్ సైజ్ విండోస్ అనమాట, గాలి వెలుతురు బాగా వస్తుంది. పక్కన ఆల్రెడీ ఉంటున్నారు, ఆపోజిట్ ఉంటున్నారు, రెసిడెన్షియల్ ఏరియాని ఇళ్ల మధ్యలోనే ఉంటుంది, ప్రాబ్లం కాదు. పక్కన అక్కడక్కడ కొన్ని ఓపెన్ సైడ్స్ ఉంటాయి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్కి attached bathroom four point three by six, నాలుగు అడుగులు మూడు అంగుళాలు వెడల్పు, పొడవు ఆరు అడుగులు ఉంది. సో ఇందులో కూడా కంప్లీట్గా అంతా రెడీ అయిపోయింది. ఓన్లీ శానిటరీ ఐటము ఫిట్టింగ్స్ ఉన్నాయి అనమాట. ఏదైతే కమోడ్స్ ఉన్నాయో అవి, ట్యాప్స్ ఇవి అంటే అనమాట. కస్టమర్ చాయిస్ని బట్టి ఏం కావాలంటే అది వేసిస్తారు. సో ట్యాప్స్ కావచ్చు, ఇది ఏదైతే కమోడ్స్ ఉన్నాయో అవి మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది separate puja room. Separate puja room size three point six by six, మూడున్నర ఇంటూ ఆరు అడుగులు వచ్చింది. సో పూజా మందిరం లోపల ఉంది. సో సెపరేట్ పూజా రూమ్ కావాలని చాలామంది అడుగుతున్నారు కదా, సో వాళ్ళకి ఇది పూజా మందిరం కూడా వచ్చింది దీనికి. north facing house ఇది, ఉత్తర facing double bedroom house. Main కొలతలు బాగుండడం వల్ల ఇవన్నీ సెట్ అయినాయి. ముప్పై మూడు అడుగులు ఫేసింగ్, లోతు డెప్త్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫీటు. సో మొత్తం నూట అరవై ఐదు గజాలు, one sixty five square yards, three point four cents ఉంది, మూడు పాయింట్ నాలుగు సెంట్లు ఉంది, నూట అరవై ఐదు గజాలు. అండ్ ఇది వచ్చేసి kitchen, seven point six by ten, ఏడున్నర ఇంటూ పది అడుగులు వచ్చింది కిచెన్ అనేది. L shape granite platform, stainless steel sink and ఇవన్నీ సిమెంట్ ప్లాంక్స్తో చేసిన కమోడ్స్ కబోర్డ్స్ ఉన్నాయి. వుడ్ వర్క్ అయితే ఎక్కడ ఉండదు మ్యాక్సిమం. మన rajahmundry సైడ్ ఏంటంటే వుడెన్ వర్క్ తక్కువ ఉంటుంది. సో కస్టమర్ చాయిస్ బట్టి వాళ్ళు చేయించుకోవాలి. ఇదంతా కానీ లో రూఫ్ స్టోరేజ్కి అనమాట, ఏమైనా ఓల్డ్ ఫర్నిచర్ పెట్టుకోవడానికి.
సో స్టెయిన్లెస్ స్టీల్ సింక్ ఇది, విండో ఉంది. అండ్ డాడోయింగ్ అనమాట. ఏదైతే మనకి కిచెన్లో వాల్కి ఇస్తారో అది డాడోయింగ్. అది ఏమైనా పడినప్పుడు మరకలు అవి క్లీన్ చేసుకుని టైల్స్ ఇచ్చారు దాన్ని కూడా. అండ్ ఇది దక్షిణ వైపు డోరు. సో ఇదంతా కూడా దక్షిణ వైపు. దక్షిణ వైపు వచ్చేసి టూ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంది, రెండున్నర అడుగులు వచ్చింది సందు ఇది. ఇందులో కూడా టైల్స్ వచ్చినాయి అనమాట. అటు ఇటు ఇటు మొత్తం టైల్స్ ఉన్నాయి. సందులు కూడా ఫ్రీగా తిరిగేటట్లు ఇచ్చారు. మెయిన్ ఏంటంటే దీనికి యూటిలిటీ పర్పస్ అంతే, ఏదైతే వాషింగ్ గిన్నెలు బట్టలు అంతా ఇక్కడ ఇక్కడ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చింది ట్యాప్ ప్రొవిజన్ అంతా ఇక్కడ వచ్చింది అనమాట. ఫోర్ ఫీట్ వైడ్ కాబట్టి సరిపోతుంది, వాషింగ్ మిషన్ పెట్టుకున్న స్పేస్ ఉంటుంది, పర్వాలేదు. సో చెప్పాను కదా, K C P company cement, Mangala company steel. Footings వచ్చేసి సెవెంటీన్ ఫీట్ పదిహేడు అడుగులు అనమాట. ఇక్కడ అంతా కూడా ఫైలింగ్ టైప్ అనమాట. సో లోపలికి వేస్తారు, వాటర్ ఎక్కువ ఉండే ప్లేస్లో అట్లా వేస్తారు. సో బాగుంటుంది. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకోవచ్చు అనమాట ఫౌండేషన్ తగ్గట్టు. అండ్ ఇది స్టెప్స్ కింద ఇది ఒక టాయిలెట్, ఇది ఇండియన్ షీట్ వచ్చింది. సో దీనికి అటు ఇటు కూడా డోర్ వచ్చింది అనమాట. ఎప్పుడైనా మనకి వెనకకి వెళ్ళాలి అనుకుంటే ఇలా అనమాట. సో వాస్తుపరంగా కూడా ఇలా పెడుతుంటారు జనరల్గా. సో పీవీసీ డోర్ వచ్చింది దీనికి కూడా. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, డీటెయిల్స్, ప్రాపర్టీ డీటెయిల్స్ స్కిప్ చేయకండి, చూడండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకుని మాకు కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ అవి చెప్పండి. అండ్ ఇది ad number zero three double five ad number. North facing double bedroom house, new house, కొత్త house, త్రీ త్రీ బెడ్రూమ్ ఉంది. And hall, kitchen, separate puja room, dining, washing area అన్నీ వచ్చినాయి. Location Rajavolu, near Bommuru, Rajahmundry. Highway నుండి టూ పాయింట్ ఎయిట్ కేఎం ఉంది ఎగ్జాక్ట్లీ house. ప్రైస్ వచ్చి సిక్స్టీ త్రీ ల్యాక్స్, అరవై మూడు లక్షలు, నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే కనుక డెఫినెట్లీ రేట్ అయితే తగ్గుతుంది. డైరెక్ట్ ఓనర్ ప్రైజే. సో రేటు కూడా ఇందులో ఏం ప్రాబ్లం ఉండదు, డైరెక్ట్ మీరు ఓనర్ ప్రైస్కి తీసుకోవచ్చు. దాంతో కూడా పైన slab area, total slab area వచ్చేసి పద్నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్ ఉంది, fourteen hundred fifty square feet వచ్చింది స్లాబ్ ఏరియా. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునేటట్లు ఫౌండేషన్ ఏదైతే కింద ఇచ్చారో ఫౌండేషన్, దానికి టూ ఫ్లోర్స్ సపోర్ట్ చేస్తుంది. సరౌండింగ్స్ చాలా వరకు ఫ్యామిలీస్ ఉన్నారు, దీని ఆపోజిట్ ఉన్నారు, లెఫ్ట్ సైడ్ ఉన్నారు. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో లేరు అంతే రైట్ సైడ్. సో ఉన్నంత వరకు ఉన్నారు. Thirty three feet D T C P approved road ఇది. సీసీ రోడ్స్ ఒకటే పెండింగ్ ఉంది, అది కూడా వేస్తే బాగుంటుంది అనమాట. సో rajahmundry వీటన్నిటి కూడా దగ్గరలో ఉంటుంది. డిస్టెన్సెస్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అండ్ ఈ ప్రాపర్టీ నుండి ఏఎంజీ హై స్కూల్ ఉంది కదా, rajavolu వన్ కేఎం వచ్చింది. Bommuru highway junction two point eight K M ఉంది. జిల్లా collector office and Horlicks Peta two point nine K M, DMart and Hukumpeta four point nine K M, Eenadu office five point two K M, Rajahmundry railway station five point eight K M, Morampudi highway junction five point nine K M, Vemagiri junction six point four K M, Kotipalli bus stand seven point one K M, Rajahmundry R T C complex seven point three K M, Lalacheruvu junction nine point seven K M, Rajahmundry airport twenty point seven K M. So ఇదనమాట మెయిన్ హైవే నుండి అయితే టూ పాయింట్ ఎయిట్ వచ్చింది. కేశవరం రోడ్ ఇది, bommuru rajavolu రోడ్లో ఉందన్నమాట, కేశవరం రోడ్లో ఉంది. ఆటో రూట్కి అయితే దగ్గరగానే ఉంటుంది. సో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే కనుక మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. రేట్ అయితే జెన్యున్ రేటే, అంతా కూడా ఇందులో ఏముండదు, clear rate, direct final price ఎంత ఉందో అంత ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. సో మీ రేట్ విషయంలో కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి అయితే ఎటువంటి అభ్యంతరం పడాల్సిన అవసరం లేదు. సో యాడ్ నెంబర్ చెప్పాను కదా, zero three double five. Call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. అండ్ మీరు మీరేమైనా ప్రాపర్టీ, మీ ఓన్ ప్రాపర్టీ కావచ్చు, ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి, వీడియో పెట్టాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you for watching V I P properties online. Do subscribe.